Hello viewers, welcome back to Lavanya Randoms. మరికొన్ని ధర్మవరం పట్టులో Geetha Fashions నుంచి Halfsarees అండి. సంక్రాంతి కోసం స్పెషల్గా డిజైన్ చేయించినారు. ఫెస్టివల్ అంటే మీకు తప్పకుండా ఇక్కడ నుంచి ఒక వీడియో వస్తుంది. Shop is located in K P H B, road number five, Geetha Fashions అని ఉంటుంది. వీళ్ళు ఆన్లైన్ అండ్ ఫిజికల్గా కూడా స్టోర్ ఉంది, సర్వ్ చేస్తున్నారు. మీరు వెళ్ళండి తప్పకుండా, షాప్ చూసి ఆ తర్వాత ఆర్డర్ చేసుకోండి.
హలో మేడం, ఇది ఈ సైజ్ మాత్రం thirteen fourteen years madam. Thirteen years నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు లాస్ట్ టైం చూపించినాం కదా, అదే మోడల్లో అదే సైజ్లో పర్ఫెక్ట్ సైజ్ వస్తుంది మీకు. అందులో colours combinations thirty five colours అట్లా ఉన్నాయి మీకు. చూడండి, సేమ్ పెద్దవాళ్ళకి ఎట్లా చేపించినామో సేమ్ ఉంటుంది మేడం. బ్లౌజ్ చిన్నగా ఉంటుంది, నెక్ ప్యాటర్న్ కొంచెం షోల్డర్స్ అన్నీ చిన్నగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు థర్టీన్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు వస్తుంది. డ్రెస్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ టూ అనుకోండి, షోల్డర్ నుంచి ఫ్లోర్ వరకు. ఇదిగోండి మార్జిన్ ఇచ్చేసినాము మీకు. లాంగ్ ఫ్రాక్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ టూ లెంత్ ఏమొస్తుందో five one five two five three వాళ్ళకి ఇది ఇది సెట్ అయిపోతుంది మేడం. ఇది కూడా same cost madam, four thousand five hundred. Fabric కూడా మొత్తం అంతే వాడుతున్నాం, పెద్దవాళ్ళకి అంతే వాడుతున్నాం, అంతే వాడుతున్నాం. సైజెస్ మాత్రం చిన్నగా ఉంటాయి. మీకు అంత డౌట్ ఉంటే సైజెస్ గురించి మీకు వాట్సాప్లో పిన్ చేయవచ్చు మేడం.
ఓకే,
ఇదిగోండి సీ గ్రీన్కి బ్లూ కాంబినేషన్, ఇది four thousand five hundred madam. ఇది ఇది బేబీ పింక్కి రాయల్ బ్లూ.
మీకు ఇంకా లెంత్ షార్ట్ కావాలన్నా ఫిల్ట్ వేసేసుకోవచ్చు.
ఫిల్ట్ ఉంటుంది మేడం, ఆల్రెడీ ఒక ఫిల్ట్ ఉంది. ఇంకా షార్ట్ కావాలంటే ఫిల్ట్ వేసుకోవచ్చు, ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఫిల్ట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే బార్డర్ లోపల ఎక్స్ట్రా బార్డర్ పెట్టినాము అది కూడా అటాచ్ చేసుకోవచ్చు.
ఓకే, ఈ collection only thirteen to eighteen years వరకేనండి. ఓకే, సో పెద్దవాళ్ళ డిజైన్స్ మీకు ఇందులో వచ్చేస్తాయి కాబట్టి మదర్ అండ్ డాటర్గా తీసేసుకోవచ్చు మీరు.
సిమిలర్ సిమిలర్ అట్లా ఉంటాయి మేడం, సేమ్ కాకుండా కొంచెం సిమిలర్ మ్యాచ్ అవుతుంది.
Okay, next pink with green అండి. ఇది గ్యాప్ బార్డర్తో వచ్చేస్తుంది మనకి. ఓకే,
సీ గ్రీన్కి బ్లూ మేడం.
ఈ peach with maroon combination.
Different combination ఇచ్చేసారు మనకి. ఓకే.
ఇది గోల్డ్ విత్ పింక్ మేడం ఇది.
ఓకే. మీకు ఇది వర్క్ కూడా హెవీ వచ్చేస్తుంది బ్రైడల్ స్టైల్లో.
ఇది ఆనంద బ్లూ మేడం, లైట్ మీకు లెమనిషిలో ఆనంద బ్లూ కాంబినేషన్ ఇది.
ఓకే.
ఇది gold with purple.
Okay.
Gold with blue madam ఇది.
ఓకే.
ఇది ఫుల్ మీనా వస్తుంది మేడం. మీనాలో మీకు మంచి పింక్ అండ్ పింక్ మీద సిల్వర్ కాంబినేషన్ అట్లా వస్తుంది, పర్పుల్ కాంబినేషన్. ఇది gold with bottle green.
Okay.
Sky blue with pink madam ఇది.
Light pista గ్రీన్కి రెడ్ కాంబినేషన్ మేడం.
సో ఇవన్నీ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి, త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకో.
సీ గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్. ఈ లెవెండర్కి bottle green combination, lavender pink వస్తుంది మీకు. కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం. ప్యాటర్న్కి ఫ్యాబ్రిక్ బట్టి వర్క్ డిజైన్ చేంజ్ అయిపోతుంది మీకు. లెహంగా కలర్ కూడా మీకు మధ్యలో కూడా చేంజ్ అవుతూనే ఉంటుంది. రేంజ్ మాత్రం అన్నీ సేమ్ రేంజ్ మేడం. కొంచెం హెవీ వర్క్ కానివ్వండి, సింపుల్ వర్క్ అట్లా ఏం లేవు. మొత్తం ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మొత్తం హెవీ వర్క్స్ ఉంటాయి అన్ని. స్కై బ్లూకి royal blue combination,
Okay.
Peach కలర్కి వైన్ షేడ్ కాంబినేషన్. వర్క్ కూడా మీకు చాలా హెవీ ఉంటుంది మేడం ఇది. ఇది pink with blue madam. Pista గ్రీన్కి బాటిల్ గ్రీన్, పిస్తా గ్రీన్కి violet, peach with blue combination, లెవెండర్కి పర్పుల్.